ఉదయమే లేచామండి ఈరోజైతే. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా మా ఆయనకి హాట్ వాటర్ తేవాలని అయితే నేను కిందికి వెళ్తున్నాను. అంటే మన రూమ్లలో అయితే ఇక్కడ హాట్ వాటర్ ఉండదండి. ఏ ఫ్లోర్లో ఉన్నా సరే మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళి మాత్రమే హాట్ వాటర్ తెచ్చుకోవాలి. కావాలంటే కిందికి వెళ్ళి మనం స్నానం చేయొచ్చండి. అలా అయినా ఏం పర్వాలేదన్నమాట, ఎవరేమన్నారు. అలా అయితే నేను కిందికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ లిఫ్ట్ ఉంది కాబట్టి ఏమంత కష్టం అనిపించదండి, మనం కిందికి వెళ్ళి తెచ్చుకున్నా సరే. ఇక్కడ రూమ్లు అయితే ఇలా ఉంటాయండి, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి, చాలా క్లీన్గా నీట్గా అయితే ఉంటాయి. మనం సేఫ్టీగా కూడా ఉండొచ్చండి, ఏం పర్వాలేదు, భయపడాల్సిన అవసరం అయితే లేదు. కొంతమంది అంటున్నారు ఏం సిగ్గు లేదా ఇంట్లో విషయాలు పబ్లిక్లో పెట్టడానికి, వీడియోస్ పెట్టడానికి అని. అయితే నేను సిగ్గు పోయే పని అయితే ఏది చేయలేదండి. మా ఇంట్లో వాళ్ళకి నచ్చే, మా ఇంట్లో వాళ్ళకి చెప్పే నేను ఏదైనా చేస్తున్నాను అన్నమాట. మా ఆయనకు వచ్చిన ప్రాబ్లాన్ని అయితే నేను వీడియోస్ అనేది పెడుతున్నాను. మా ఆయనకు వచ్చిన కష్టాన్ని ఇంకెవ్వరికి అలా జరగకూడదు, ఇంకెవ్వరికి అలా రాకూడదు. అలాగే మేము కూడా చాలా సఫర్ అయ్యాం, చాలా అయితే ఇబ్బందులు పడుతున్నాము. అవన్నీ నేను చెప్పాలనే నేను యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను, స్టార్ట్ చేశానండి. అలాగే నచ్చే వాళ్ళు చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. సిగ్గు పోయే పని అయితే నేను ఏది చేయలేదు. అంటే మంచిగా చూస్తే ఏదైనా మంచిగా అనిపిస్తది, మనము చెడు ఉద్దేశంతో చూస్తే మనము మంచి మాట కూడా మనకి చెడ్డగానే అనిపిస్తది ఏదైనా సరే. అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోకూడదండి. పట్టించుకుంటే మనము చేసే పని మనము చేయలేమన్నమాట. ఇంకా అంతేనండి. ఫైనల్గా అయితే నేను వాటర్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నాను. వెళ్ళి అయితే ఈరోజు అయితే మేము డాక్టర్తో కన్సల్ట్ అవ్వాలి. అంటే మేము అడ్మిట్ అవుదామనే వచ్చామండి. ఎందుకంటే మా ఆయనకి ఎంత ప్రాబ్లం అయింది, అంత ఇబ్బందిగా ఉంది. ఇంకా కొన్ని వీడియోస్ అయితే నేను తీసాను కానీ అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నాకు ఎడిటింగ్ చేయడానికి అయితే టైం దొరకడం లేదండి, టైం కుదరడం లేదు. అందుకని అయితే నేను అప్లోడ్ చేయలేదు. అది కూడా వీడియో తొందరలో అయితే నేను అప్లోడ్ చేస్తానండి. అంటే మా ఆయనకి ఈ ప్రాబ్లం వచ్చి మేము ఎంత సఫర్ అవుతున్నామో, ఎంత ఇబ్బందులు పడుతున్నామో అని అయితే నేను ప్రతి ఒక్కరు చూడాలి, ఇలా ఇంకెవ్వరికి జరగకూడదనే ఉద్దేశంతోనే నేను వీడియోస్ అనేది పెడుతున్నాను. అంటే ఏవియన్ ప్రాబ్లం అంటే అది చిన్న మాట కాదండి అసలు. చాలా మందికి అంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయంట. అది ఎందుకు వస్తున్నాయో కూడా మాకు కొంతమంది అయితే డాక్టర్ చెప్పారండి. ఆ ప్రాబ్లం చాలా మందికి అయితే వస్తున్నాయంట ఇప్పుడు నార్మల్గా కూడా. మా ఆయనకైతే SLE patient అండి, అందువలన వచ్చిందని మేము అనుకుంటున్నాము. కానీ అవన్నీ ప్రాబ్లంకి రావడానికైతే ఒక కారణం అయితే ఉంది. దాని గురించి కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేద్దామని అయితే నేను వీడియో అనేది అంటే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. ఇలా తప్పుగా అనుకునే వాళ్ళకి ఏది చేసినా మనం తప్పుగానే అనిపిస్తది. అలాంటి వాళ్ళ గురించి మేము ఆలోచిస్తే మాత్రం మనం ఏ పని చేయలేము. మేము ఎంత కష్టపడుతున్నామో మా ఆయన గురించి మాకే తెలుసండి, ఇంకెవరికి తెలీదు. అంటే నేను వీడియో పెడితేనే కదా మీకు కూడా ఏదన్నా తెలుస్తది. అలా ఒకరి గురించి ఎవరైనా సరే తప్పుగా మాట్లాడకండి, తప్పుగా ఆలోచించకండి. Thank you for watching.